ఓం శ్రీ సాయి నాథాయ నమః. పన్నెండవ అధ్యాయము. బాబా తాత్యా పాటీలు చేత షిరిడీలో గల దేవాలయాలన్నింటినీ మహాగణపతి, శనైశ్చర, మారుతి, గ్రామదేవత ఇటువంటి దేవాలయాలన్నింటికీ దక్షిణగా భక్తులు సమర్పించిన ధనంతో మరమ్మతులు చేయిస్తుండేవారు. అందునుంచే అన్నిటికీ వెచ్చించేవారు. ఒక్కొక్కరికి వారి అవసరాలు గ్రహించి పది నుండి ఇరవై, పదిహేను నుండి యాభై ఇలా ధనం ఇచ్చేవారు. బాబా ధునికి ఎదురుగా ఎప్పుడూ యోగధ్యానము చేసేవారు. ఒక్కోసారి వారం వరకు స్నానం చెయ్యరు. ఒక్కోసారి రోజూ స్నానం చేసేవారు. పరిశుభ్రముగా ఉండేవారు. తెల్లటి బట్టలు, లాల్చి, దోవతి కట్టుకునేవారు. ఆ సమయంలో రోగులకు వైద్య చికిత్స చేసేవారు. ఎటువంటి రోగమైనా బాబా చెయ్యి పడగానే మటుమాయం అవుతుండేది. ఒక భక్తునికి కళ్ళు ఉబ్బెత్తుగా వాచినట్లుగా ఉండేవి. బాబా వాటిని నల్ల జీడి పిక్కల వైద్యంతో తగ్గించారు. నల్ల జీడి పిక్కలు నూరి కళ్ళ మీద అద్ది గుడ్డ కట్టి మరునాటికల్లా తగ్గేలా చేశారు. ఆ వైద్యం చూసిన భక్తులు ముందు భయపడ్డారు. అతనికి కళ్ళు మంచిగా అవటం చూసి ఆశ్చర్యపోయారు. బాబా వైద్యంలోనే కాదు, అన్ని ప్రక్రియలు చేస్తారు. ఖండయోగమును, దౌతి, సమాధి వీటన్నిటిలోనూ ఆరితేరిన వారే. మసీదుకు చాలా దూరంలో ఒక మర్రి చెట్టు ఉంది. అక్కడ ఒక నుయ్యి ఉంది. అక్కడే బాబావారు ముఖము కడుక్కోవటం, స్నానమాచరించటం వంటివి చేస్తుంటారు. అక్కడ బాబా తన ప్రేవులన్నీ బయటికి తీసి బాగా నీటితో కడిగి పరిశుభ్రము గావించి అక్కడే ఒక నేరేడు వృక్షముపై ప్రేవులను ఆరవేసేవారు. తన శరీర భాగాలను మసీదులో ఉంచేవారు. దీనిని ఖండయోగం అంటారు. ఒకసారి ఒక భక్తుడు ఆ ప్రేగులను, ఎముకలను చూసి బాబాను ఎవరో ముక్కలుగా చేశారని భయపడి అది ఎవరికి చెప్పినా తననే అనుమానించవచ్చని భావించి మునసబునకు చెప్పాలనుకుని ఇంటికి భయముతో పారిపోయాడు. మర్నాడు మళ్ళీ అతడు మసీదుకు రాగా బాబా అక్కడ మామూలుగానే కూర్చుని ఉండటం చూసి అమితాశ్చర్యపడ్డాడు. బాబా లీలలు అంతా ఇంతా కావు మరి. బాబా సర్వరోగ ప్రతిక్రియలు చేసేవారు. వారి చేతి స్పర్శతోనే ఎందరో రోగులు రోగాలు నయం కాబడి ఆరోగ్యవంతులైనారు. బాధతో వచ్చిన వారికి ఉపశమనం కలిగించాలన్నదే వారి నిర్ణయం. అంతేకాదు, ఒక్కోసారి ఆ రోగాలను తను పుచ్చేసుకునేవారు. ఒక దీపావళి పండుగ రోజున ధునిలో కట్టెలు వేస్తున్నారు బాబా. ఆ సందర్భంలో ఎర్రటి మంటలు ఎగజిమ్ముతున్నాయి. బాబా తన చేయిని కట్టెలకు బదులుగా ఉంచారు. బాబా చేయి బాగా కాలింది. అది చూసిన మాధవరావు దేశపాండే పరిగెత్తుకొచ్చి బాబాను వెనక్కి లాగేశాడు. బాబా, ఇదేం పని బాబా, ఎందుకిలా చేశారు అంటూ అడగ్గా అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన వారై ఇక్కడికి చాలా దూరంలో ఒక కుమ్మరి స్త్రీ తన భర్త పిలుపు విని లేచి వెళ్ళబోయి తన వడిలోని పసిపాపను మరచి తను ఊదుతున్న కొలిమిలో పడవేసుకుంది. ఆ బిడ్డను కొలిమి నుంచి రక్షించే ప్రయత్నంలో నేను చేతులు పెట్టాను. నా చేతులు కాలిననేమి, బిడ్డ క్షేమంగా ఉన్నాడు, నాకంతే చాలు అన్నారు బాబా. ఈ వార్త విని నానాసాహెబ్ బొంబాయి నుంచి ప్రముఖ డాక్టర్ని వెంట పెట్టుకుని మరీ వచ్చాడు. అతనిచే చికిత్సను బాబా నిరాకరించారు. నానా ఎంత ప్రాధేయపడినా బాబా ఆ డాక్టర్కి తన హస్తాన్ని చూపలేదు. పైగా పైత్యరోగి భాగోజీ చేత ఒక ఆకు వేసి కట్టుకట్టించుకున్నారు. ఎవరూ ఏమి చెయ్యనక్కర్లేదు, నా వైద్యుడు అల్లా, అతని అమృత దృష్టి నా మీద ఉంటే చాలు అంటూ బాబాని ఖచ్చితంగా చెప్పారు. ఆ డాక్టరు బాబా ఆశీస్సులు అందుకొని వెళ్ళాడు. మహాభక్తుడు భాగోజీ రోజూ బాబాకి కట్టుకట్టేవాడు. కొన్నాళ్లకు పుండు మానిపోయింది. అయినా సరే భాగోజీ నెయ్యి మర్దనా చేస్తూ ఆ చేతికలా సేవలు చేస్తూనే ఆ హస్తాన్ని మాత్రం వదిలేవాడు కాదు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. పదమూడవ అధ్యాయము. బాబావారికి సేవ చేయాలని అమరావతి నుండి షిరిడీకి బాబాసాహెబ్ కపర్తే ధర్మపత్ని తన చిన్న కుమారునితో కలిసి వచ్చింది. వచ్చిన తరువాత బిడ్డకు జ్వరం వచ్చి అది తీవ్రత పెరిగి చివరికి ప్లేగు జ్వరముగా మారింది. ఆమెకు భయం పట్టుకొని తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోవాలనుకొని బాబాని అనుమతి కోరింది. బాబా, అమ్మ, ప్రస్తుతం ఆకాశమంతా కారుమేఘాలు కమ్మి ఉంది. అది ఎంతసేపు ఉండదు, గాలికి కొట్టుకు తరలిపోతుంది. అటు చూడు అంటూ ఆకాశము వైపు చూపుతున్నట్లుగా తన చెయ్యి నెత్తారు బాబా. లాల్చీ తొలగి ఆమెకి బాబా శరీరము మీద నాలుగు ప్లేగు బొబ్బలు కనిపించగా ఆమె ఆశ్చర్యపోయింది. బిడ్డకి నయమైంది. బాబాకి అవి శరీరము పైకి సాగాయి. అలా బాబా తన భక్తుల బాధలను తన పైన వేసుకుంటూ తన అన్నీ భరిస్తూ వారికి ఊరట కలిగిస్తుండేవారు. నందూరుబారులో మామల్తాదారుగా నానాసాహెబ్ చందోర్కర్ పనిచేస్తున్నాడు. అతడు బాబాకి పరమభక్తుడు. అతనికి పండరీపురమునకు బదిలీ అయింది. తొందరగా డ్యూటీలో చేరాలి, అంతకంటే తొందరగా షిరిడీ చేరి బాబాని దర్శించాలి అని అతని హృదయం తెగ పరితపించింది. ఈ విషయం షిరిడీలోని భక్తులకు ఎవ్వరికీ తెలవదు. నానాసాహెబ్ షిరిడీకి రావాలని నీమ్గాం చేరాడు. మసీదులో మహల్సాపతి, అప్పాషిండే, కాశీరాములు ఇలా కొందరు మాట్లాడుకుంటూ పండరీపురనాథుని ద్వారాలు తెరవబడ్డాయి, మనం పండరీనాథుని గీతాలు ఆలపిద్దాం, భజనలు చేద్దాం అని అనుకొని పాటలు భజన మొదలుపెట్టారు.
బాబా పాటలోని అర్థం, నేను పండరిపురికి వెళ్ళాలి, అక్కడ నేను నివాసముంటాను, నా నిలయము అదే అదే అంటూ వచ్చింది. దానికి భక్తులు అలా పాడటానికి వెనకాడారు, ఇష్టం చూపించలేదు. అయినా బాబా పాడారు. సరిగ్గా అదే సమయంలో నానా తన కుటుంబంతో సహా వచ్చి బాబా దివ్యమంగళ పాద పద్మాలపై వ్రాలి, నాకు పండరీపురమున పోస్టు వచ్చినది, మీరు నాతో అచ్చటనే ఉండాలి అంటూ ప్రార్థించాడు. అది విని బాబా పాటలోని ఆంతర్యం అర్థం తెలుసుకుని భక్తులు ఆశ్చర్యచకితులైనారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. పద్నాలుగవ అధ్యాయము. షిరిడి అంతా అరణ్యము. నిజానికి ఆ చుట్టుపక్కల వారికి ఆ గ్రామము పేరే తెలిసేది కాదు. అటువంటి ఆ గ్రామంలో త్రిలోక పూజ్యులు శ్రీ సాయిబాబా పాదపద్మాలు తగలగానే అదో మహా పెద్ద పుణ్యక్షేత్రంగా మారింది. అచ్చటి వాసులు ఎంతటి అదృష్టవంతులో కదా! వారి పూర్వజన్మే కాదు, జన్మజన్మల సుకృత ఫలము వలనే బాబా వారింటి ముందుకు భిక్షాటన కోసం ఆ పరమశివుని వోలే జోలీ పట్టుకొని రావటం, వారు ఆనందంగా భిక్ష సమర్పించడం జరిగింది. సమస్త జనులకు సమస్త లోకాలకు రక్షాభిక్షను పెట్టే శ్రీసాయి అమ్మా భిక్ష అని అడగటంలో బోలెడంత పరమార్థం ఉంది. భక్తుల పాపకర్మలను భిక్ష రూపంలో అర్థించి గైకొనేవారు. చేతిలో ఒక రేకు డబ్బా, భుజానికి ఒక జోలితో భిక్షాటనికి వెళ్ళేవారు. అక్కడి వారు ఆ అక్షయమూర్తికి భిక్ష పెట్టి పరమభాగ్యాలు పొందేవారు. మజ్జిగ, పులుసు వంటివి డబ్బాలోనూ, రొట్టెలు అన్నము జోలెలోనూ వేయించుకునేవారు. ఇవి అన్నింటినీ అందరికీ పెట్టగా మిగిలిన తరువాత అన్నీ కలిపి ఒక ముద్దగా మిశ్రమంగా కలిపి తినేవారు. బాబాకు రుచి తెలియదు. అదేవిధంగా భిక్షాటనకు సమయ సందర్భము ఉండేది కాదు. తనను నమ్ముకొని తన వద్దే ఉన్నవారి ఇతర జీవరాశులకు ఈ భిక్షాటన భోజనమే పెట్టేవారు బాబా. ఒక్కోసారి పదిసార్లైనా భిక్షకు వెళ్ళేవారు, ఒక్కోసారి ఒక్కసారే వెళ్ళేవారు. అది బాబా ఇష్టంతో కూడినదై ఉండేది. కుక్కలు, పిల్లులు, కాకులు ఒకటేమిటి, తన చుట్టూ చేరిన జీవమేదైనా ఆఖరికి చీమలతో సహా బాబా తెచ్చిన పదార్థాలు ఆరగించేవి. తాత్యా తల్లి బాయాజాబాయి హృదయంలో బాబా పూర్తిగా పుత్రునిగా నిలిచిపోయారు. షిరిడీకి నాలుగు మైళ్ళ దూరంలో ఒక అరణ్యం ఉంది. అక్కడికెళ్ళి బాబా కూర్చునేవారు. సమాధి స్థితిలో ఉండేవారు. ముళ్ళు, రాళ్ళు, కంపలు లెక్క చేయక బాయాజాబాయి అక్కడికి వెళ్ళి బాబాకు రొట్టెలు కూర వడ్డించి బాబా తిన్నాక వెనక్కి వచ్చేది. అనునిత్యం ఆమె బాబాకు ఆహారం తినిపించటమే కాదు, ఆ దివ్యమూర్తి పాదార విందాలకు సాష్టాంగ వందనాలు అర్పించేది, అందించేది. ఆమెకు బాబాను చూస్తే పుత్రవాత్సల్యం, బాబాకు ఆమెను చూసిన తల్లి మమకారం. ఇలా వారిద్దరి వాత్సల్యాల అనుబంధాలు వారికే తెలియాలి. వాటిలోని అర్థం ఏమిటో. బాబా భగవంతుడు, ఆమె కారణజన్మురాలు అనే అందరూ తలచేవారు. వారి అనుబంధం చూసి చివరి వరకు బాబా ఆమె పట్ల కృతజ్ఞతాంజలి చెల్లించేవారు. బాయాజాబాయికి ఆమె తనయుడు పాటిల్కు బాబా అంటే సాక్షాత్ భగవానుడే అవతరించాడన్న భావము. బాబా సమాధిని మహాసమాధి చెందువరకు తమ జీవితాంతం కూడా ఉండేది. వారి అపేక్ష భక్తి గ్రహించిన బాబా ఆమెను అడవుల వరకు రోజూ తెప్పించుకుంటూ తను ఆహారం తీసుకోవటం బాధగా భావించి మసీదులోనే ఉండిపోయారు బాబా. తాత్యాకోటి పాటీలు మహల్సాపతి బాబా అతి సన్నిహిత తత్వముగా మసలేవారు. ఆ ఇద్దరినీ బాబా తన రెండు కళ్ళుగా భావించేవారు. నిజానికి పాటిలు మహల్సాపతి ఎంతటి అదృష్టవంతులో! బాబాతో ఆడుతూ పాడుతూ మాట్లాడుతూ బాబాతో కూడి ఉండేవారు. అంతేకాకుండా బాబా వీరితో కలిసి తూర్పు పశ్చిమము ఉత్తరము దిశలుగా తలుంచి ఒకరి కాళ్ళు ఒకరితో కలిసేట్లుగా పడుకునేవారు. ముగ్గురు కబుర్లతో నడిరేయి వరకు కాలక్షేపం చేసేవారట. తాత్యా పద్నాలుగు సంవత్సరాలు బాబాతోనే మసీదులోనే పడుకునేవాడు. తన పితృదేవుడు మరణించిన తదుపరి తన గృహమున పడుకునేవాడు. చంద్రభానుసేఠ్ అనే అతను రహతా నివాసి. అతను బాబాని అధికముగా ప్రేమించేవాడు. అతని అనంతరం అతని పుత్రుడు కుశాల్ చందును కూడా బాబా చేరదీసేవారు ప్రేమగా. కుశాల్ చంద్ కోసం ఒకసారి బాబానే రహతాకి వెళ్ళేవారు. బాబా రాకని గ్రహించిన ఆ ఊరివారు మంగళవాద్యాలతో ఎదురొచ్చి సాష్టాంగపడి నమస్కరించి పూజలు గావించేవారు. దక్షిణ దిశను రహతా, ఉత్తర దిశ నీమ్గాం షిరిడీకి సమాన దూరంలో ఉన్నాయి. బాబా రెండవసారి షిరిడీకి ప్రవేశించిన అనంతరం ఆ రెండు ఊళ్ళకే తప్ప మరే చోటికి వెళ్ళలేదు. రైలు బస్సు ఎక్కలేదు. ఆ రెండు ఊళ్ళు తప్ప మరెచ్చటికి కదిలేవారు కాదు. ఓం శ్రీ సాయి నాథాయ నమః.